Hi friends, welcome to my channel. నేను మీ Myra. అదే నీవు అదే నేను పార్ట్ 42. ఆఫ్టర్ ఆల్ నువ్వొక డాక్టర్వి, నీతో నాకేంటి? అసలు ఆ రోజు రాత్రి నువ్వు గనక నాకు కోఆపరేట్ చేసి ఉంటే పరిస్థితి ఇంతవరకు వచ్చేది కాదు. What ever it is, అయిపోయిందేదో అయిపోయింది. మోసపోయాను అనుకుంటే నువ్వు ఎక్కడ ఉండాలో అక్కడే ఉండాల్సింది. ఇంత దూరం వచ్చి అనవసరంగా నన్ను హెరాస్ చేయాలని చూడకు. నా లైఫ్ నా ఇష్టం. అయినా నేనంటే నీకు ఇంత పిచ్చి ఉందని, ఇంత దూరం వస్తావని అస్సలు అనుకోలేదు. ఒక పని చెయ్యి, మంచి హోటల్లో రూమ్ బుక్ చేస్తాను, హాయిగా రెస్ట్ తీసుకో. ఈ ఎంగేజ్మెంట్ అయిపోయాక నాతో ఒక వన్ నైట్ స్టాండ్ చెయ్యి, నీ ముచ్చటా తీరుతుంది, నా సరదా కూడా తీరుతుంది, ఏమంటావ్ అని అభి మాట పూర్తి కాకముందే you idiot అని అభిని కొట్టడానికి విసిరిగా చెయ్యెత్తింది Parnika. How dare you to touch me అంటూ ఆ చెయ్యిని గట్టిగా పట్టుకున్నాడు అభి కోపంగా. ఆ రోజు మత్తులో ఉన్నాను కాబట్టి నన్ను గాయపరిచి నువ్వు తప్పించుకోగలిగావు. నువ్వు నన్ను ప్రేమించావేమో గాని నేను నిన్ను ప్రేమించలేదు. నా అవసరానికి ఉపయోగపడతావేమో అనుకున్నాను. నన్ను గాయపరిచి నా పరువు తీయాలనుకున్న నిన్ను ఊరికే వదిలేస్తానని ఎలా అనుకున్నావు? నా లైఫ్కి అడ్డొచ్చిన వాళ్ళెవ్వరినీ ఊరికే వదలను. నిన్ను నేను ఎప్పుడో వదిలేశాను. ఇంతవరకు మంచిగానే ఉన్నాను నీ విషయంలో. కానీ నువ్వు నన్ను మంచిగా ఉండేటట్టు లేవు కదా అన్నాడు. అంతవరకు అభి చేతిలో పర్ణిక చెయ్య నలిగిపోతూనే ఉంది. చెయ్యి వదిలించుకోవాలని ప్రయత్నిస్తోంది పర్ణిక. చెయ్యి నలిగిపోతున్న బాధ కంటే అభి మాటలే ఎక్కువ బాధ పెట్టాయి పర్ణికని. పర్ణిక విడిపించుకుంటున్న కొలది అభిలో పట్టుదల పెరిగిపోయింది. ఆ చేతితోనే పర్ణికని దగ్గరగా లాక్కున్నాడు. దగ్గరగా వచ్చిన పర్ణిక మెడ మీద ఆశగా పెదవులానించాడు. ఛీ, మర్యాదగా వదులు, లేదంటే అరుస్తాను అంది పర్ణిక రోషంగా. ఇంతలో పెళ్లికొడుకు ఎక్కడున్నా రావాలి అని వచ్చిన ఫ్రెండ్స్ సరదాగా స్టేజి మీద చేస్తున్న అనౌన్స్మెంట్ వినిపించి అరవబోతున్న పర్ణిక నోటిని ఒక చేత్తో మూసి తనకి గట్టిగా అదుముకుని, గుడ్, నా దగ్గరికి వచ్చి మంచి పని చేశావు నువ్వు. నీకిష్టం ఉన్నా లేకపోయినా ఎంగేజ్మెంట్ అయిపోయిన తర్వాత నీ ఇష్టాన్ని తీర్చేస్తాలే బేబీ అంటూ అక్కడే మెట్ల కింద చిన్న స్టోర్ రూంలోకి పర్ణికని లాక్కుని వెళ్ళి లోపలికి తోసి గడియ పెట్టాడు. అటువైపు చీకటిగా ఉండటంతో ఎవ్వరూ తిరగడం లేదు. అభికి దూరంగా జరగటానికి గింజుకుంటోంది పర్ణిక. అభి అంతకంతకు తనకి అదుముకొని పట్టు బిగిస్తున్నాడు. నేనంటే ఇష్టం కాబట్టి నన్ను ప్రశ్నించడానికి వచ్చావు కదూ అని అభి రెండో చేయి ఎక్కడెక్కడో ఒంటి మీద తడుముతూ చెవిలో అసహ్యంగా వినపడుతున్న మాటలు యావగింప కలిగి దూరం జరగాలని చేస్తున్న పర్ణిక ప్రయత్నం ఏమాత్రం ఫలించలేదు. నోటి మీద చేయి తప్పించి ముద్దాడాలని చూశాడు అభి. అభిని దూరంగా తోసేసి, సిగ్గులేదు, చదువుకున్నావు, సంస్కారం లేదు, ఒక ఆడపిల్లతో ఇలాగైనా ప్రవర్తించేది? అభి ఈరోజు కాకపోతే రేపైనా నీ పరువు తీయక మానను అంది ఆవేశంగా.
మాటలు బాగా నేర్చావు, ఇంత జరుగుతున్నా నీ పొగరు తగ్గలేదు కదా, నువ్వు అలా చేస్తే నేను ఊరుకుంటాననుకుంటున్నావా అని పర్ణిక చెంపలు ఎడాపెడా శక్తి కొలది వాయించాడు. బలమైన ఆ దెబ్బలు భరించలేక బాధతో కింద పడిపోయింది పర్ణిక. నోట్లో నుంచి రక్తం కారుతోంది పర్ణికకి. జుట్టు పట్టుకుని పైకి లేపాడు కోపంతో బుసలు కొడుతూ. ఫోన్ రింగ్ అవుతుంటే అలాగే లిఫ్ట్ చేశాడు. అన్నయ్య తొందరగా రావాలి, ఇక్కడ నీ ఫ్రెండ్స్ అంతా తొందరపడుతున్నారు అని అన్నాడు రంజిత్. వచ్చేస్తున్నాలేరా అని పెట్టేశాడు అభి. పర్ణికను జుట్టు పట్టుకుని దూరంగా విసిరికొట్టాడు. కింద పడుతూనే గట్టిగా అరుస్తూ నుదురు నేలకి తగిలి అలాగే స్పృహ తప్పింది పర్ణికకి. నోరు మూసుకొని ఇక్కడే పడి ఉండు అని అటూ ఇటూ చూసి ఈడుస్తున్నట్టుగా లాక్కు వెళ్ళి పాత వైర్లతో చేతులు వెనక్కి విరిచి కట్టేశాడు. పర్ణిక అరవకుండా చీరచెంగు నోట్లో కుక్కి చుట్టూ తిప్పి గట్టిగా ముడివేశాడు. నేను వచ్చే వరకు నువ్విక్కడే ఉంటావు బేబీ, నిన్ను అనుభవించలేనేమో అనుకున్నాను, కానీ పని కట్టుకొని మరీ నన్ను వెతుక్కుని వచ్చావు కదూ, నేను నిన్ను బాగానే ఎంటర్టైన్ చేస్తాలే అని అనుకుంటూ తలుపులు తీసుకొని బయట గడిపెట్టి వెళ్ళి స్టేజ్ ఎక్కేశాడు. ఫ్రెండ్స్ని పలకరిస్తూ అందరి అభిమానాలు అందుకుంటూ తమ్ముడి వైపు చూశాడు అభి. ఏం చేశావు అన్నట్టు కళ్ళతోనే ప్రశ్నించాడు రంజిత్. ఏం పర్వాలేదు, మేనేజ్ చేయగలను అని నెమ్మదిగా పెదవులు కదిలిస్తూ తమ్ముడి వైపు తిరిగి చెప్పాడు. అభి తనకు కాబోయే అల్లుడంటే తివారీకి ఒంటికి కారం రాసుకున్నట్టున్నా అందరి ముందర నవ్వుతూ మేనేజ్ చేస్తున్నాడు ఎలాగోలా. కోరుకున్నవాడు భర్తగా దొరికినందుకు సియాకి చాలా హ్యాపీగా ఉంది. నేను కోరుకున్నట్టే అంతా జరుగుతుంది అనుకున్నాడు అభి. ఇంతమంది ఫ్రెండ్స్ వచ్చారు, ఆలం సాయం లేకుండానే పర్ణిక తన దగ్గరికి వచ్చే ఛాన్స్ లేదు. మరి ఇంత జరిగినా వాడెక్కడా, వాడెందుకు రాలేదు నా ముందుకి, బయట ఎక్కడైనా ఉండి పర్ణికను లోపలికి పంపించాడా అని ఆలం కోసం కళ్లతోనే చుట్టూ వెతుక్కున్నాడు అభి. మా ఇద్దరి మధ్య ఆలం పేరు అసలు రానేలేదు, వాడు నిజంగానే పర్ణికతో చాట్ చేశాడా లేదా అనుకుని మళ్ళీ అంతలోనే వాడు ఎలా చేసినా నాకు అనవసరం అనుకున్నాడు. ఈ హడావిడి తగ్గాక ఆలం గురించి పర్ణికకు చెప్పేయాలి, నేననుకుని వాడితో చాటింగ్ చేశానని ఆలం ఎదురుగానే పర్ణికకు చెప్పాలి. అలా చెప్తుంటే అప్పుడు వస్తుంది కదా అసలైన మజా. నేను వేరేగా మీ ఇద్దరినీ విడదీయాల్సిన అవసరం లేదు, అదే నిన్ను వెతుక్కుని వచ్చి మరీ చీకొడుతుందిరా. అసలు నీ పేరు ఇప్పుడు ఎత్తకపోవటానికి కారణం కూడా అదేనేమో. పర్ణిక కనిపించకపోతే ముందుగా ఆలం వెతుక్కుంటాడు కాబట్టి ఒకసారి ఆలం మీద దృష్టి పెట్టమని పక్కనే ఉన్న రంజిత్ చెవిలో ఊదాడు. వాడు అసలు పార్టీకే రాలేనట్టుందన్నయ్య, నీ టీమ్మేట్స్ అందరూ వచ్చారు, వాడు మాత్రం కనపడలేదు. ఆ పర్ణిక వస్తున్నప్పుడు మాట్లాడుతున్నప్పుడు కూడా ఒక్కతే ఉంది, చుట్టూ ఎవరూ లేరు, నేను గమనించాను అని అన్నాడు రంజిత్. ఇక ఆ తర్వాత అన్నదమ్ములిద్దరూ ఆలం గురించి కానీ పర్ణిక గురించి కానీ పెద్దగా పట్టించుకోలేదు. 2 గంటల పాటు పార్టీ జోరుగా హుషారుగా అందరి నవ్వుల సంతోషాల మధ్య జరిగిపోయింది.
చాలాసేపటి తర్వాత తలంతా సుత్తితో బాదుతున్నట్టు అనిపించి పర్ణికకు తెలివి వచ్చింది. కళ్ళు తెరిచినా చుట్టూ చీకటి తప్ప ఏమీ కనిపించలేదు. ఎక్కడుందో కాసేపు అర్థం కాలేదు. కళ్ళు చీకటికి అలవాటు పడాలని 2-3 సార్లు మూసి తెరిచినట్టు చూసింది. చుట్టూ మసకగా కనిపించింది. జరిగింది మొత్తం గుర్తుకు వచ్చింది. కదలటానికి కూడా వీలు లేకుండా కాళ్ళు చేతులు కట్టేసి నోటికి అడ్డంగా చెంగు ఉండి ఊపిరి ఆడటం కష్టంగా అనిపించింది. స్టోర్ రూమ్ కావడంతో ఎవరూ ఉపయోగించడం లేదేమో, గదంతా అదొక రకమైన ముక్కు వాసన. చుట్టుపక్కలంతా ఎటు చూసినా మట్టి, దుమ్ము ధూళితో, వేస్ట్ మెటీరియల్తో అంతా గజిబిజి గందరగోళంగా అనిపించింది. చిన్న 3 ఇనుప ఊచల కిటికీ తప్ప వెంటిలేషన్ వచ్చే అవకాశం లేదు. పడుకునే ఉండి కాసేపు తన్నుకుంది. కానీ ఎక్కడా ఒళ్ళు లూజ్గా అనిపించలేదు. అరవటానికి నోరు పెగల్లేదు. కదిలిద్దామంటే చేతులకున్న వైర్లు కదిలినప్పుడల్లా కోసుకుంటూ విపరీతమైన పెయిన్గా అనిపించింది. కష్టంగా దొర్లుకుంటూ గోడ సపోర్ట్ తీసుకుని ఎలాగా ఒకలా లేచి కూర్చుంది. నువ్వు ఏదైనా డేంజర్లో ఉన్నప్పుడు ముందు నీ మనసుని కంట్రోల్లో ఉంచుకో. నువ్వు ఉన్న స్థితిని ఒకసారి గమనించుకో. నీకే పాసిబిలిటీస్ ఉన్నాయో ఒకసారి బాగా ఆలోచించి అడుగు ముందుకు వేయి. నేను ఆడపిల్లని, నాకేం చేతకాదు అని అనుకోవద్దు. ఎవరో వస్తారని ఏదో చేస్తారని ఎప్పుడూ ఎదురుచూడొద్దు అన్న మామయ్య మాటలు బాగా గుర్తు చేసుకుంది ఆ సమయంలో. మనసులో మెల్లగా భయం పోయి ధైర్యం చోటు చేసుకుంది. ఇంత ఘోరంగా ప్రవర్తించడేమో అభి అనుకున్నాను. కానీ అభి మనిషి కాదు, మృగంతో సమానం వాడు. వాడికి ఆడపిల్లలంటే ఆటబొమ్మలు. కనీసం ప్రేమికురాలుగా కాకపోయినా పరిచయస్తురాలుగా ఒక ఆడపిల్లగా అయినా తన్ని ట్రీట్ చేయలేదు. ఇంతకింత అనుభవించే రోజు వస్తుంది అభి. నమ్మించి మోసం చేయడం నీ బ్లడ్లోనే ఉందేమో. ఈరోజు నీది కావచ్చు, కానీ రేపటి రోజు నాదవుతుంది తప్పకుండా. నీకు మెంటల్ డిజార్డర్ ఏమైనా ఉందేమో. అంత ప్రేమగా చాట్ చేసిన వాడివి ఇలా ఎలా తయారయ్యావో. నీ పేరు తలచుకోవటానికి కూడా అసహ్యం వేస్తోంది. ఏ క్షణమైనా అభి రావచ్చు. వాడు వచ్చేలోపే ఇక్కడి నుంచి తప్పించుకోవటానికి ప్రయత్నం చేయాలి. అసలు నేను ఎంతసేపు ఇక్కడ ఇలా పడుకుని ఉన్నానో తెలియడం లేదు. వెంటనే ఇక్కడి నుంచి తప్పించుకునే మార్గం వెతకాలి అనుకుంది. కళ్ళు మూసుకుంది. కళ్ల ముందు గబగబా అభి తనతో చాట్ చేసిన చాటింగ్ మొత్తం కళ్ల ముందు కదిలింది. వీడిని పక్కకు తోసేయాలి. ఇప్పటికే కాదు, ఎప్పటికీ నా జీవితంలో నుంచి పూర్తిగా నువ్వు ఫేడౌట్ అయిపోయావు అభి, గో అవే అని తనని తానే మోటివేట్ చేసుకుంది. మెల్లగా కళ్ళు విప్పింది. ఒకసారి స్టోర్ రూమ్ చుట్టూ పరిశీలించింది. దూరంగా అతి చిన్న ఒక 3 ఇనుప ఊచలు ఉన్న కిటికీ తప్ప బయటకు పోయే దారి ఎక్కడా కనిపించలేదు. ఊపిరి తీసుకోవటం కష్టంగా ఉంది. గాలి వెలుతురు రెండూ రావడం లేదు. నన్ను రక్షించే వారెవ్వరూ లేరు. నన్ను నేనే రక్షించుకోవాలి అని బలంగా చెప్పుకుంది. సెక్యూరిటీతో మాట్లాడేసి గోవర్ధన్ వెనక్కి వచ్చి పర్ణిక కోసం చూశాడు. ఎక్కడా కనిపించలేదు. మొత్తం హాల్ అంతా పర్ణిక కోసం వెతికాడు. చాలా పెద్ద హాల్ కావడంతో డైనింగ్ హాల్లో ఉన్నవారిని, ఆహ్వానితులందరి మొహాలు పట్టి పట్టి చూశాడు. తను చూసిన అమ్మాయిల్లో పర్ణిక ఎక్కడా కనిపించలేదు.
గేటు దగ్గర నుంచే నేను లోపలికి వచ్చాను. ఖచ్చితంగా పర్ణిక బయటికి వెళ్ళలేదు, లోపలే ఉంది. రంజిత్, అభి ఇద్దరూ స్టేజ్ మీదే ఉన్నారు. మరి పర్ణిక ఏమైంది? దేవుడా, చూసి కూడా వదిలేశాను. లోపలికి వచ్చిన అమ్మాయి ఏమైపోతుంది? రంజిత్ గాడి మీద కూడా అమ్మాయిలను హెరాస్ చేసే కేసులు చాలా ఉన్నాయి. కానీ ఒక్కటి కూడా ప్రూవ్ కావడం లేదు. కొంపతీసి పర్ణిక తిరగబడిందా? పర్ణికను ఏమైనా చేశారా ఈ కొంచెం గ్యాప్లోనే? స్టేజ్ మీద ఉన్న అభి వైపు చూశాడు. అసలు ఎక్కడా ఏ చిన్న అనుమానం కూడా రాకుండా చక్కగా నవ్వుతూ మేనేజ్ చేస్తున్నాడు. చిన్న కలవరపాటు కానీ కన్నింగ్నెస్ కానీ ఆ కళ్లల్లో మనిషిలో ఎక్కడా కనపడలేదు. రంజిత్ కూడా అలాగే ఉన్నాడు. మరి పర్ణిక ఏమైనట్టు? లాభం లేదు, నేను తొందరపడాలి. ఆలం నాకు ముందే చెప్పాడు పర్ణిక కోసం. ఖచ్చితంగా పర్ణిక ఎదురు తిరిగి ఉంటుంది. వీళ్ళు ఏదో చేసే ఉంటారు. ఇక్కడే ఎక్కడో ఉండాలి, బాగా వెతుకు అని తొందరపెట్టింది మనసు. ఫామ్ హౌస్లో ఉన్న ప్రతి రూమ్ని చెక్ చేశాడు. అన్ని రూమ్స్ డోర్సు ఓపెన్ అయ్యే ఉన్నాయి. ఎక్కడా కనబడలేదు. వాష్రూమ్స్ని కూడా వదలలేదు. వెనకవైపు ఉన్న పెద్ద పెద్ద చెట్లు, ఖాళీ ప్లేసులను కూడా వదలకుండా మొత్తం చెక్ చేశాడు. ఎక్కడా పర్ణిక జాడ మాత్రం కనబడలేదు గోవర్ధన్కి. ఏమైంది? ఇప్పుడే ఫ్లైట్ దిగి అనుకున్నాడు గోవర్ధన్. అప్పుడే ఫ్లైట్ దిగిన ఆలం హడావిడిగా బయటకు వచ్చి గోవర్ధన్కి కాల్ చేశాడు. ఆలం దగ్గర నుంచి వస్తున్న కాల్ లిఫ్ట్ చేసి చెప్పరా అన్నాడు నీరసంగా. ఏరా, పర్ణిక కనబడిందా? అక్కడికి వచ్చిందా అని అడిగాడు ఆతృతగా. వచ్చిందిరా, పర్ణిక రావడం నేను చూశాను. కానీ ఇప్పుడు వెతుకుతుంటే లోపలెక్కడా కనబడలేదురా అన్నాడు గోవర్ధన్ కొంచెం కంగారుగా. రే ఈడియట్, ఏం మాట్లాడుతున్నావురా? నేను అన్నిసార్లు చెప్పాను కదా జాగ్రత్త అని, ఏం చేస్తున్నావు? పర్ణికకి ఏమవుతుందో అనే గాబరాలో గోవర్ధన్ మీద ఫైర్ అయిపోయాడు ఆలం. అది కాదురా, పర్ణికను గుర్తుపట్టి తన వెనక వెళ్లేలోపే సెక్యూరిటీ వాళ్ళు పిలవడంతో తప్పనిసరి పరిస్థితుల్లో అటువైపు వెళ్లాల్సి వచ్చింది. తిరిగి వచ్చాక చూసుకుంటే ఈ అన్నదమ్ములిద్దరూ ఇక్కడే ఉన్నారు. కానీ పర్ణిక ఎక్కడా కనిపించడం లేదు. మొత్తం అంతా వెతికేశాను అన్నాడు కంగారుగా. ఇప్పుడు వీడిని తిట్టి ప్రయోజనం లేదు అని, ఒకవేళ బయటకు వెళ్ళిపోయిందేమో నువ్వు చూడలేనప్పుడు అన్నాడు ఆలం. లేదురా, నేను గేటు దగ్గర నుంచి వచ్చాను. నేను చూస్తుండగా తను బయటకు వెళ్ళలేదు. ఈ ఫామ్ హౌస్కి ఇదే ఎంట్రన్స్. అన్ని రూమ్స్ చెక్ చేశాను. మొత్తం ఫామ్ హౌస్ అంతా తిరిగి చూసేశాను. అప్పుడే ఆలంకి ఒక అనుమానం వచ్చింది. హాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్ నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నెక్స్ట్ అప్డేట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి.